పికిల్ చూడండి అసలు ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో అసలు. మీరు కూడా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోకుండా ఇంట్లో అయితే ట్రై చేయండి ఈ విధంగా.
Welcome back to our channel Food Brothers. ఇవాళ అయితే మనం బోన్లెస్ చికెన్ పికిల్ అయితే చేసుకుంటున్నాం. మా తమ్ముడు ఏంటంటే చిట్టి పికిల్స్లో ఆర్డర్ చేస్తా అంటే ఎందుకురా ప్రైజెస్ ఈ రేంజ్లో ఉన్నాయి,
చిట్టి పికిల్స్లో ఆర్డర్ చేస్తా అన్నాడు. ఒకసారి ప్రైజెస్ అయితే చూద్దాం. 250 గ్రామ్స్ బోన్లెస్ పికిల్కి 429 రూపీస్. అదే 500 గ్రామ్స్ అయితే 749. అంటే ఇంత ప్రైస్ పెట్టుకొని ఆర్డర్ చేసుకోవడం ఎందుకని చెప్పేసి మా తమ్ముడు కోసం అయితే నేనే చేస్తున్నా.
వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. పర్ఫెక్ట్ బోన్లెస్ చికెన్ పికిల్ ఏ విధంగా చేయాలో అయితే ఈరోజు అయితే వీడియోలో అయితే చూపిస్తాను.
హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ అయితే తీసుకున్నా. పీసెస్ అనేది మనం చికెన్ పికిల్ పెట్టుకునేటప్పుడు ఈ సైజులో అయితే ఉండాలి. ఎక్కువ రోజులు నిల్వ పెట్టుకోవాలంటే మాత్రం సేమ్ ఇదే సైజులో కొట్టించుకోండి. పసుపు అయితే యాడ్ చేసుకుందాం. కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి, 1 టేబుల్ స్పూన్. ఇప్పుడైతే దీన్ని అయితే మిక్స్ చేసుకోవాలి. మనమైతే పసుపు ఉప్పు అయితే కలుపుకున్నాం కదా చికెన్ని. ఈ చికెన్ అయితే మనం కొద్దిసేపు అయితే పక్కన పెట్టేసుకుందాం. చికెన్ పికిల్ రెడీ చేసుకోవాలంటే దాంట్లోకి వేసే మసాలా అనేది ఇవే అన్నమాట ఇంగ్రీడియంట్స్. మన ధనియాలు అయితే మనం 2 టేబుల్ స్పూన్లు అయితే తీసుకున్నాం. ఆవాలు 1 టేబుల్ స్పూన్ తీసుకున్నాం. దాల్చిన చెక్క ఒక పెద్ద సైజు ఒకటి, లవంగాలు ఒక 10 అయితే తీసుకున్నాం. జీరా 1 టేబుల్ స్పూన్ అయితే తీసుకున్నాం. ఇలాచీ అనేది ఒక 5 అయితే తీసుకున్నాం. వీటన్నిటిని ఏంటంటే మనం వేంపుకొని మనం మిక్సీ అయితే పట్టుకోవాలి.
మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ అయితే ఇప్పుడైతే ఆయిల్ అయితే వేసుకుందాం.
ఇప్పుడైతే మనం చికెన్ అయితే యాడ్ చేసుకుందాం. చికెన్ ఏంటంటే చికెన్ని బాయిల్ చేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి చికెన్.
పికిల్స్ని ఆన్లైన్లో ఆర్డర్ చేసి పైసలు వేస్ట్ చేసుకోవడం కంటే మన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికి అసలు పికిల్ ప్రిపేర్ చేయడం పెద్ద మ్యాటర్ కూడా కాదు. ఏంటంటే సో వాళ్ళు మన రీల్స్లో చూసి ఒక్కొక్కరు ఏదో ఆర్డర్ల మీద ఆర్డర్లు పెట్టేస్తుంటారు, కానీ చాలా సింపుల్ ప్రాసెస్. నేను చూపించినట్టు ఒకసారి ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది.
పికిల్స్ ఏంటంటే మనం 2 విధాలుగా చేసుకోవచ్చు ఈ పీసెస్ అనేవి. కొంతమంది ఏంటంటే చాలా గట్టిగా పీసెస్ అనేవి కొద్దిగా గట్టిగా ఉంటాయి కదా, ఆ విధంగా ట్రై చేస్తారు. కొంతమంది కొద్దిగా మెత్తగా ఉండేది, ఎందుకంటే కొద్దిగా మెత్తగా ఉంటే చిన్న పిల్లలు కూడా తినడానికి వీలుగా ఉంటుంది అనమాట. అందుకే కొంతమంది ఏమో గట్టిగా చేస్తారు, మరి ఎర్రగా అయిన దాకా చాలాసేపు ఎర్రగా అయిన దాకా ఏంపుతారు. మళ్ళీ కొంతమంది ఏమో కొద్దిగా మెత్తగా ఉండేటట్టు ఉంటే పిల్లలు కూడా తింటారని చెప్పేసి ఆ విధంగా ఉంచుతారు అనమాట. కింద అడుగంటకుండా కలుపుతూనే ఉండాలి.
మన చికెన్ పీసెస్ అయితే పికిల్కి అయితే రెడీ అయిపోయినాయి, 100% రెడీ అయిపోయినాయి. ఇది అన్నమాట మనకి ఈ విధంగా స్ట్రక్చర్ వచ్చినప్పుడే మనం గుర్తు చేసుకోవాలి, ఎందుకంటే అప్పుడే తీసేసేయాలన్నమాట. ఒకసారి పీసెస్ అనేవి ఏ విధంగా కుక్ అయినాయి ఒకసారి చూద్దాం, లోపల ఏ విధంగా ఉడికాయో. వా, చూసిరు కదా, పర్ఫెక్ట్గా ఉడికిపోయినాయి అసలు. పీసెస్ అనేవి మనం ఈ విధంగా తీస్తున్నప్పుడు ఇట్లా లేయర్స్ లెక్క రావాలన్నమాట. ఇట్లా ఒక టేబుల్ స్పూన్ అల్లం అయితే వేసుకుందాం తాలింపుకి. అల్లం వేసేటప్పుడు ఒక టిప్ అయితే పాటించాలి, ఎందుకంటే అల్లం అనేది తొందరగా అడుగంటుతుంది కాబట్టి మనం కలుపుతూనే ఉండాలన్నమాట. పచ్చివాసన పోయే వరకు కలుపుతూనే ఉండాలి.
మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోండి, ఎందుకంటే అల్లం అనేది తొందరగా మారుతుంది కాబట్టి, అల్లం తొందరగా అల్లంటుంది కాబట్టి మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోండి.
అల్లం పచ్చివాసన పోయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న చికెన్ అయితే ఇందులో యాడ్ చేసుకుందాం. 2 టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకుంటున్నాం. చికెన్ మ్యారినేట్ చేసుకునేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడైతే చాలా తక్కువ వేసుకోండి. మనం వేయించిన మసాలా అయితే వేసుకుందాం ఇప్పుడు. ఇప్పుడైతే దీన్ని దింపేసుకొని పక్కన అయితే పెట్టేసుకోవాలి. పికిల్ అనేది చల్లారిన తర్వాత మనం లాస్ట్ నిమ్మకాయ పిండేసుకోవాలి. నిమ్మకాయ పిండాం కదా, ఇప్పుడైతే బాగా మిక్స్ చేసుకోవాలి.
పికిల్ అయితే పర్ఫెక్ట్ వచ్చేసింది, కరెక్ట్. పికిల్ చూడండి అసలు ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో అసలు. జస్ట్ ఇంత సింపుల్ అయితే చేసుకున్నాం కదా. మీరు కూడా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోకుండా ఇంట్లో అయితే ట్రై చేయండి ఈ విధంగా. టేస్ట్ మాత్రం పర్ఫెక్ట్ వస్తుంది.
ఇంతటితో మన వీడియో అయితే అయిపోయింది. మన వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe to Food Brothers.